నమస్తే అండి, welcome back to our channel. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. Simple and టేస్టీగా మునగాకు పౌడర్ తయారీ విధానం. ముందుగా మునగాకుని కాడలు లేకుండా ఆకులుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న ఆకులని వాటర్లో నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ ఆకులను నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్పై ఆరబెట్టుకోవాలి. అవి ఆరేలోపు మన బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయినాక 3 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి. తరువాత 2 టేబుల్ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకొని ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం ఒకసారి కలుపుకొని కారంకి సరిపడా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం ఒకసారి కలిపి ఒక 10 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మొత్తం మంచి స్మెల్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం మంచిగా ఫ్రై అయినాక ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే బాండీలో మనం ముందుగా ఆరబెట్టి ఉంచుకున్న మునగాకు పౌడర్ తీసుకోవాలి. 2 కప్స్ మునగాకు పౌడర్ అయితే 1 కప్ కరివేపాకు నీట్గా వాష్ చేసుకొని రెండింటిని ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకుని. ఈ పప్పుల్లోనికి కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని కచ్చాబచ్చాక మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకూడదు. మనం ఆకుని మంచిగా ఫ్రై చేసుకున్నాక ఆ ఆకుని కూడా ఈ పౌడర్లోనికి యాడ్ చేసుకొని సరిపడా సాల్ట్ని యాడ్ చేసి మొత్తం మళ్ళీ మిక్సీ చేయాలి. సాల్ట్ సరిపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఈ పౌడర్ వేసుకుని తింటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like. Thank you. Bye bye.